అందరికి నమస్కారం అండి. 25 ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫుల్ వీడియో చూసి కాల్ చేయండి. ఫుల్ వీడియో చూడకుండా కాల్ చేస్తారు, ప్లీజ్ మీరు ఫుల్ వీడియో చూడండి. ఇదే ఇల్లు అండి. ఇల్లు బయటికి వెళ్ళి మాత్రం లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. ఇది వచ్చి ఎంట్రన్స్ గేట్ అండి. మనకైతే ఇప్పుడు లోపలికి వెళ్దాము. మొత్తం 10 రూమ్లు ఉన్నాయండి, మీకు చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. ఇది వచ్చేసి టోటల్ పార్కింగ్ ఏరియా అండి. ఇల్లు బయటికి వెళ్ళి లుక్ మనం చూసుకోవచ్చు మీరు. మనకి ఈ సైడ్ అయితే ఒక రేకుల రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు ఎలాగుందో. టోటల్ అయితే చూసుకోండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి రేకుల రూమ్ దగ్గర. ఇది ఒక రూమ్ అండి. ఈ రూమ్ లో లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. సెల్ఫ్ ఉంది, విండోస్ ఉందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ గా లుక్ అయితే ఇలా ఉందండి. మనమైతే మళ్ళీ పార్కింగ్ లో వెళ్దామండి. ఇప్పుడు ఇక్కడ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి, అది కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉందో. ఇదే అండి వాష్రూమ్. ఈ రూమ్ కి సంబంధించి వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా ఇలాగైతే ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు 7 ఇయర్స్ ఓల్డ్ అయితే ఉంటాయండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. మనం ఇప్పుడు రూమ్స్ వెళ్దామండి, ఎలా ఉందో చూపిస్తాను మీకు. ఇట్లా చూసుకోవచ్చండి. ఇక్కడ మనకైతే మెట్లు ఇవ్వడం జరిగిందండి పార్కింగ్ లోకి, చూసుకోవచ్చు మీరు. లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయండి. మనం ఇప్పుడు ఈ రూమ్ లో అయితే రావడం జరుగుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇది ఒక రూమ్ అండి, కింద బండలు అండి. లోపలికి అయితే వెళ్దామండి, చూసుకోవచ్చు. టోటల్ గా లుక్ అయితే ఇలా ఉందండి. పిల్లర్స్ ఇల్లు అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనకు వరంగల్ హైవే 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. మనకు సినిమా టాకీస్ అయితే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. చూసుకోవచ్చు. టోటల్ రూమ్ లో లుక్ అయితే ఇలా ఉందండి. మనం ఇంకో రూమ్ చూద్దామండి. ఇది హాల్ అంటారండి. ఇది వచ్చి మనకు బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మీరు చూసుకోవచ్చు టోటల్ గా లుక్ అయితే. ఇల్లు రెంట్కి ఇస్తే మాత్రం మనకు 16,000 నుంచి 20,000 రూపాయలు మాత్రం రెంట్ అయితే రావడం జరుగుతుందండి. చూసుకోవచ్చు. ఈ రూమ్ లో కూడా మనకు టోటల్ గా లుక్ అయితే ఇలాగైతే ఉందండి. మనం ఇప్పుడు కిచెన్ చూద్దామండి. కిచెన్ లో కూడా ఎలాగుందో మీకైతే చూపించడం జరుగుతుంది. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. కిచెన్ ఏరియా అండి. కిచెన్ లో మనకు సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి, ఇక వంట బండ కూడా ఇవ్వడం జరిగిందండి, ఒక వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి, విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇది ఈ పోర్షన్ కి వాష్రూమ్ సపరేట్ ఇవ్వడం జరిగిందండి, అది కూడా చూపిస్తాను, మీరైతే చూసుకోవచ్చు. రెండు పోర్షన్లకు ఒక వాష్రూమ్, ఈ పోర్షన్ ఒక వాష్రూమ్, ఆ పోర్షన్ మొత్తం 3 పోర్షన్లకు 3 వాష్రూమ్స్ అయితే ఉంటాయండి. మీరు టోటల్గా చూపించుకోవచ్చు. ఇది ఒక వాష్రూమ్ అండి, అయితే వెనక సైడ్ ఇవ్వడం జరిగింది మనకు, చూసుకోవచ్చు. మనం ఒకటే పోర్షన్ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. రెండు పోర్షన్లో కొంచెం లేడీస్ ఉండి తీయలేకపోతున్నామండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి, గ్రాండ్ లైన్ ఉందండి.
ఇల్లు వచ్చేసి నోటరీలో ఉందండి, గ్రామకంఠం మీద. నేను హౌస్ ట్యాక్స్ మీద అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మీకు వీడియోలో చెప్తున్నాను అండి, ఏదన్నా క్లియర్గా ఉండాలని చెప్పేస్తున్నాను అండి. మనం మళ్ళీ బయటకు అయితే రావడం జరిగింది. పైకి కూడా మెట్లు అండి, చూసుకోవచ్చండి మీరు. ఇల్లు వచ్చేసి 240 గజాల్లో ఉందండి. కాస్ట్ వచ్చేసి 54 లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. గ్రామ కంట మీద ఉందండి. డాక్యుమెంట్ అయితే చేపించుకోవచ్చు, ఓనర్ చేపించుకొని ఏమన్నా ఇస్తారండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. Near by Hyderabad, near by Uppal అండి, వరంగల్ హైవే అండి, ఓఆర్ఆర్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో నచ్చితే మనం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ విషయం రీచ్ అవుతాయండి. ఒక ప్రాపర్టీ.